Hi guys, N T R Devara అరుదైన రికార్డు క్రియేట్ చేసి పెట్టింది ఇండియన్ సినిమాల పరంగా. తెలుగు సినిమా ఇండియన్ సినిమా స్థాయిని బాహుబలి ఒక రేంజ్కి తీసుకెళ్తే దేవర మూవీ ఒక మెట్టు పైనే తెలుగు సినిమా స్థాయి ఇది, ఇండియన్ సినిమా స్థాయి ఇది అని అలాంటి అరుదైన రికార్డు క్రియేట్ చేసి పెట్టింది. ఫస్ట్ టైం హాలీవుడ్లో ఇండియన్ సినిమాకు దక్కిన గౌరవం, అలాంటి గౌరవం దేవర మూవీకి దక్కింది. ముంబైలో దేవర సందడి మొదలైంది. ఎన్టీఆర్ క్రేజ్ నెక్స్ట్ రేంజ్లో క్రియేట్ అయింది. ఈ రెండు విషయాల గురించి మాట్లాడదాం. అంతకంటే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Global man of masses N T R Devara ఓవర్సీస్లో advance booking ఎప్పుడైతే ఓపెన్ అయిందో అక్కడ రికార్డుల బెండ్ తీస్తుంది. ఇండియన్ సినిమాల పరంగా ఆల్ టైమ్ రికార్డు క్రియేట్ చేసి పెడుతుంది. ఇప్పుడు ఇండియన్ సినిమాల పరంగా ఏ మూవీకి దక్కని అరుదైన గౌరవం, అరుదైన ట్రెండ్ బెండ్ తీసే స్థాయిలో ఇండియన్ సినిమా స్థాయి ఇది అనే రేంజ్లో అరుదైన రికార్డు క్రియేట్ చేసి పెట్టింది దేవర మూవీ. అమెరికాలోని లాస్ ఏంజల్స్లో ప్రతి ఏటా ప్రతిష్టాత్మక ఫిలిం ఫెస్టివల్ జరుగుతుంది బిహాండ్లో. అలాంటి ఫెస్టివల్లో దేవర మూవీ ప్రదర్శింపబడుతుందంట. ఇది ఇండియన్ సినిమాలో ఫస్ట్ టైం ఇలాంటి ఘనత దేవర మూవీకి దక్కింది. అరుదైన రికార్డు. అమెరికాలోని ప్రఖ్యాత ఈజిస్టియన్ థియేటర్స్లో ఇరవై ఆరో తారీఖు నాడు సాయంత్రం ప్రీమియర్ షో పడబోతుంది. అది కూడా రెడ్ కార్పెట్ మీద మూవీ టీంకు మూవీ టీం మొత్తం కళ్యాణ్ రామ్ కానీ, మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కానీ, సైఫ్ అలీ కానీ ప్రతి ఒక్కరు మూవీ టీం కూడా ఈ ప్రీమియర్కు పాల్గొనబోతున్నారంట. ఇలాంటి అరుదైన రికార్డులు దేవర క్రియేట్ చేస్తుంది. ఇండియన్ సినిమా స్థాయి పెంచుతుంది. ఫస్ట్ టైం ఒక ఇండియన్ సినిమాకు ఇలాంటి గౌరవం, అలాంటి అమెరికాలోని బిహాండ్లో ఫెస్టివల్లో ఇలాంటి అరుదైన గౌరవం దేవర మూవీకి దక్కింది. ఇండియన్ సినిమా స్థాయి పెంచుతుంటే కొందరు పనికి మాలిన వాళ్ళు పనిగట్టుకొని దేవర మీద నెగిటివ్ ట్రోల్ చేయడం మాత్రం ఇరవై ఆరో తారీఖు నాడు బలమైన సౌండ్ వాళ్ళకు ఒక రేంజ్లో ఉండబోతుంది అనే దానికి ఇదే ఉదాహరణ. ఇండియన్ సినిమా స్థాయి ప్రజెంట్ దేవర పెంచుతుందా? బాహుబలి ఒక మెట్టు పెంచితే దేవర మూవీ మరొక మెట్టు. ఇండియన్ సినిమా స్టార్డమ్ ఏంటి, ఇండియన్ సినిమా స్టాండ్ ఏ రేంజ్లో ఉందా, స్థాయి ఏంటి అనేది దేవర మరొక మెట్టుకు తీసుకెళ్ళింది. వీటన్నిటికీ తెలుగు సినిమా అవడం మన తెలుగు వాళ్ళందరికీ చాలా గర్వకారణం. ఎన్టీఆర్ దేవర అలాంటి అరుదైన ఘనత క్రియేట్ చేసి పెట్టింది. ఇక ముంబైలో బాద్షా మొన్న ట్రైలర్ అడుగుపెట్టిన రోజు మన టాలీవుడ్ బాద్షా ఎన్టీఆర్ అన్న ట్రైలర్ అడుగుపెట్టిన రోజు, లాంచ్ చేసిన రోజు ఎలాంటి సెలబ్రేషన్, ఎలాంటి సందడి జరిగిందో మనకు తెలిసిందే. ప్రజెంట్ ముంబైలో దేవర మేనియా మొదలైంది. ముంబై బీచ్లో సముద్రంలో ఎన్టీఆర్ అన్న దేవర కటౌట్లు పెట్టి అక్కడి ఫ్యాన్స్, ముంబై ఫ్యాన్స్ సెలబ్రేషన్ ఒక రేంజ్లో సెలబ్రేట్ చేస్తున్నారంట. ప్రతి ఒక్కరిని దేవర ప్రమోషన్స్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నదంట ఆ కటౌట్. ఎందుకంటే ఇది సముద్రం స్టోరీ కాబట్టి ముంబై బీచ్లో అరుదైన సెన్సేషనల్ ప్లాన్ చేశారు అభిమానులు. కటౌట్ మాత్రం విపరీతంగా నచ్చింది. ఒక రేంజ్లో క్రియేట్ చేసే విధంగా ముంబైలో దేవర మానియా ఏ రేంజ్లో ఉందో దానికే ఉదాహరణ. ఫెంటాస్టిక్, ఏ సినిమాకు జరగలే ముంబైలో ఇలాంటి గ్రాండ్ సెలబ్రేషన్. రిలీజ్ కంటే ముందే ఇన్ని రోజుల ముందు ఫ్యాన్స్, అక్కడ ఫ్యాన్సే ఈ రేంజ్ సెలబ్రేషన్ జరగడం అంటే ముంబైలో ఈ సినిమా రిలీజ్ తర్వాత ఎన్టీఆర్ అన్నకు పక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి స్టార్డమ్ ఉందో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి మాస్ ఉపోరియా ఉందో ఎన్టీఆర్ అన్నకు ఆ రేంజ్లో ముంబైలో కూడా మాస్ ప్యానియా మొదలవడం మాత్రం గ్యారెంటీ అనిపిస్తుంది. ఇండియన్ సినిమా స్థాయిని పెంచుతున్న దేవర మూవీ మీద కొందరు కుట్ర మాలిన కుట్ర పనితే అవన్నీ ఎన్ని రోజులు కుట్ర, పాజిటివ్ టాక్ వస్తే ఎవడు ఎన్ని ఎంత కుట్ర చేసినా కానీ ఎంత మాఫియా చేసినా కానీ ఏది నడవదు. ఇంకొక కుట్ర కూడా నడుస్తుంది. ఆల్రెడీ టాక్ అయితే వచ్చేసింది. బుక్ my షోలో రేటింగ్ పరంగా దేవరను దెబ్బతీయనికే చాలా ప్లాన్లు జరుగుతున్నాయంట. ఇందులో కూడా ఒక కుట్రలో భాగమే. ఎందుకంటే నైంటీ పర్సెంట్ బుక్ my షోలో చాలామంది రేటింగ్ చూసి టికెట్లు బుక్ చేసుకుంటారు. ఆ విధమైన కుట్ర కూడా జరుగుతుందంట. అభిమానులందరూ స్ట్రాంగ్గా ఎదుర్కొని దేవర స్థాయి, దేవర స్టార్డమ్ ఏంటో మరొకసారి ఇరవై ఇరవై ఏడో తారీఖు నాడు తెలియజేయాలి. Thank you so much. ఇప్పుడైతే ఇండియన్ సినిమాల పరంగా అరుదైన రికార్డు క్రియేట్ చేసి పెట్టింది. బాహుబలి స్థాయిలో దేవర ఉండబోతుంది. Thank you so much. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.